ఇందులో గమ్మత్తు చూడండి, మొట్టమొదటి పేరు పిలిచినప్పుడు ఉన్న విశేషాన్ని మీకు నేను చెప్పాను. అంగుళ్యాహ కక్కవాటం ప్రహరతి కుటిలే మాధవ కిం వసంతో అంటే ఆయన అన్నారు నో చక్రీ అన్నాడు. చెప్పినప్పుడు ఆవిడ వసంతు మాధవుణ్ణి అంటే వసంతుడు అని అన్వయం చేసేసింది. ఇప్పుడు కృష్ణ పరమాత్మ తనకి తప్ప వేరొకరికి లేనటువంటి ఒక ఆయుధాన్ని గుర్తుగా చెప్పారు. ప్రపంచంలో చక్రం పట్టేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు ఒక్కడే. సుదర్శన చక్రాన్ని ఇంకెవ్వరూ పట్టరు. ఎన్ని కోట్ల మంది రాక్షసుల కుత్తుకలు కోసినదో ఆ సుదర్శన చక్రం. అటువంటి సుదర్శన చక్రాన్ని ఎప్పుడూ తన వేలుకి ధరించి ఉంటాడు. అటువంటి తన చక్రాన్ని గుర్తుగా చెప్తే గుర్తుపట్టకపోవడం అన్న ప్రశ్న ఉండదు. అందుకని ఆయన అనుకున్నాడు, ఇప్పుడు నేను గుర్తుపట్ట నన్ను గుర్తుపట్టకపోవడం ఎలా జరుగుతుంది, కాబట్టి చక్రీ అన్నాడు. ఆవిడ ఎంత స్థాయికి కిందకి తీసుకొచ్చిందంటే కిం కులాలో, ఓహో అయితే నువ్వు కుండలు చేసేవాడివా అంది. ఇందులో మీరు ఒక్క విషయం గుర్తు చేస్తుండండి, గుర్తు చేసుకుంటూ ఉండండి లోపల మనస్సులో. మనందరం భగవంతుణ్ణి ఎన్ని నామాలో పెట్టి పిలుస్తుంటాం. విష్ణు సహస్రం, విష్ణు అష్టోత్తరం, శివ సహస్రం, శివాష్టోత్తరం, లలితా సహస్రం, లలితాష్టోత్తరం, ఇలా ఎన్ని నామాలో. ఈ నామాలు పెట్టి మీరు పిలిచినప్పుడు పలికేటటువంటి వాడెవరు? ఆ పరమాత్మే. నామమునకు నామికి భేదం లేదు. ఇప్పుడు ఎవరో నాకు అటుపక్క నుంచి కోటేశ్వరారు నువ్వు పెద్ద కేకేశారనుకోండి, నేను గభాలు ఇలా తిరుగుతాను. ఆ పేరుతో నా మనస్సు అంత తాదాత్మ్యతని పొందిపోయింది. నామికి నామమునకు భేదం ఉండదు. కాబట్టి మీరు ఇందులో ఏ నామం పెట్టి పిలిచినా భగవంతుడు పలుకుతున్నాడు. కానీ అటువంటి పరమాత్మ చిత్రం ఏమిటంటే, భక్తురాలు తనని పిలవడం కాదు, తను తన పేర్లు చెప్పుకుంటున్నాడు. ఇవాళ నాకు ఈ పేర్లున్నాయి, ఏ పేరు చెప్తే ఇంకా తాను తప్ప వేరొకడు అలా ఉండడో అలాంటి పేర్లన్నీ ఏరుకుంటున్నాడు తన పేర్లలోంచి. ఏ స్థితికి తీసుకొచ్చిందో చూడండి ఆవిడ. ఇది భక్తురాలి ప్రజ్ఞ. లోపల ఉన్నావిడ్ని మీరు తక్కువగా అంచనా వేయకూడదు. ఎంతటి భక్తురాలో చూడండి, ఆవిడదెంతటి శారదా కటాక్షం. లేకపోతే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వచ్చి ఇంటి ముందు నిలబడితే ఆయన చెప్పుకున్న ప్రతి పేరుని ఆవిడ ఇంకో రకంగా అన్వయం చేసేసింది. ఆవిడ అపరకాళిదాస్ అయి ఉండాలి ఆవిడ కూడాను. నో చక్రీ అంటే కిం కులాలో. ఇప్పుడు ఆయన అన్నాడు నహి ధరణీధరహ, నేను భూమిని మోస్తూ